ఎంతో ఉత్కంఠభరితంగా ఆటో యూనియన్ ఎన్నిక. బ్యాలెట్ పద్ధతిలో ఓటు హక్కు వినియోగించుకున్న ఆటో కార్మికులు. అధ్యక్షులుగా పాలవలస జగన్మోహన్ రావు భారీ మెజారిటీ. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం నర్సయ్య అగ్రహారం స్వయం కృషి 2 ఆటో యూనియన్ నూతన కార్యవర్గ ఎన్నికలు మంగళవారం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు గల్లి హానోకు, దమ్ములూరి శివరామకృష్ణ, ఎలక్షన్ కమిటీ సభ్యుల సారథ్యంలో ఈ ఎన్నికలు నిర్వహించారు. యూనియన్ అధ్యక్షులుగా పాలవలస జగన్మోహన్ రావు, ఉపాధ్యక్షులుగా బస్వా కృష్ణ, కార్యదర్శిగా ఆకుమర్తి ప్రసాదు, సహాయ కార్యదర్శిగా కొండేటి డేవిడ్ రాజు, కోశాధికారిగా బండారు కనకారావు, సహాయ కోశాధికారిగా సబ్బవరపు శ్రీనివాసు, సలహా కమిటీ సభ్యులుగా గండి చిట్టిబాబు నాని, బెల్లంకొండ శివ, సమాచార కమిటీ మెంబర్లుగా దాసరి మురళి, శిల్పంశెట్టి ఆనంద్, బైరెడ్డి రాము, ఆల్తి పని వెంకటేశ్వర్లు, కండవెల్లి ముసలయ్య, కొయ్యే అనిల్, పాలా విజయ్ కుమార్లను ఎన్నుకున్నారు.
చక్కగా అందరూ కూడా ప్రేమగా, అభిమానంగా నన్ను ఆదరించారు. ఒక అన్నదమ్ముడిగా చూశారు. నేను కూడా మీకు ఒక నాయకుడిగా మంచిగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నా. కానీ ఎలక్షన్ అనేటప్పటికి ఏంటంటే కథలు కథలుగా చెప్పుకున్నారు అనమాట మన భీమవరం మంది. ఇదంతా చేసింది కూడా ఏంటంటే మన గొప్పతనం కాదు, మన వెనక మాత్రం నుండి నడిపించే నాయకుడు ఉన్నాడు. ఎవరో నేను కాదు. 26 యూనియన్లు కూడా చక్కగా అన్ని విధాలుగా మంచి చెడు అనే విషయంలో ఏ యూనియన్కి ఎలా ఉంటే బాగుంటుంది, ఏ యూనియన్ ఎంత చక్కగా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఆలోచించేది మన సురేష్ స్వామి.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.